వాసవి క్లబ్ అంతర్జాతీయ సేవా సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా గిన్నిస్ బుక్ రికార్డు లక్ష్యంగా మూడు వేల ఆరు వందల అడుగుల జాతీయ పతాక ఆవిష్కరణ మరియు ప్రదర్శన ఒంగోలు నగరంలో అత్యంత శోభాయమానంగా జరిగింది. స్థానిక పోలీస్ పేరేడ్ గ్రౌండ్స్ నుండి ప్రారంభమైన పతాక ప్రదర్శన కార్యక్రమం స్థానిక అద్దంకి bus stand Shri Bapuji market complex వరకు సాగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వాసవి క్లబ్ అంతర్జాతీయ సేవా సంస్థ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, ప్రకాశం జిల్లా superintendent of police A R Damodar, Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, మేయర్ గంగాడ సుజాత తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని భారత్ మాతాకు జై, జై హింద్, వందే భారత్ అంటూ నినాదాలు చేశారు. వాసవి క్లబ్ అంతర్జాతీయ సేవా సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాష్ రావు నేతృత్వంలో జాతీయ పతాక ప్రదర్శన కొనసాగింది.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మూడు వేల ఆరు వందల ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన ఒంగోలు భాగ్యనగరంలో చాలా అద్భుతంగా జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వేలాది మంది విద్యార్థులు విద్యార్థినులు హాజరు కావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి వారి భుజస్కంధాల పైన వేసుకొని సక్సెస్ చేస్తున్నటువంటి మా ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధార్థ సూర్యప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమము విజయవాడ, ఒంగోలు, వరంగల్, భువనగిరి, కోయంబత్తూర్, చెన్నై, తేనె సుమారు పదకొండు ప్రదేశాలలో ఈ జాతీయ జెండా ప్రదర్శన జరుగుతూ ఉంది. మరి ఎన్నో ప్రాంతాల్లో ఒకేసారి మూడు వేల ఆరు వందల యాభై ఫీట్ల జాతీయ జెండా కూడా జరిగింది. కానీ ఒక సంస్థ ఒక పదకొండు ప్రాంతాలలో జాతీయ జెండా ప్రదర్శన చేసినటువంటి రికార్డు ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కే దక్కిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి పాఠశాల యాజమాన్యానికి, కళాశాల యాజమాన్యానికి, ముఖ్యంగా మరి జాతీయ జెండా ప్రదర్శన దగ్గర నుంచి ఇక్కడి వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మరి సహకరిస్తున్నటువంటి పోలీసు పోలీసు మరి ఫ్రెండ్లీ పోలీస్ అంటారు. నిజంగా ఫ్రెండ్లీ పోలీసును నేను నిజంగా ఒంగోలులో చూస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా సహకరించారు. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో, రెండు మూడు ప్రాంతాల్లో కూడా పోలీస్ పర్మిషన్ లేక ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఒంగోలు భాగ్యనగరం ఉన్నటువంటి మరి ఎస్పీ దామోదర్ గారు వారి బృందం అంతా కూడా చాలా అద్భుతంగా సహకరించి కార్యక్రమానికి సహకరించి దిగ్విజయం చేసినటువంటి పోలీసు సోదరిమణులకు సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు జనార్దన్ గారికి పేరు పేరున మరి ఈ జాతీయ జెండా రూపకల్పన చేసినటువంటి లక్ష్మీనారాయణ గుప్తా అనంతపురం నుంచి రావడం జరిగింది. వారు వారు ఒక ఇరవై మంది బృందము ఆ జాతీయ జెండా ఎక్కడ కూడా కింద పడకుండా కానీ ఫోల్డింగ్ విషయంలో కానీ దాదాపు ఇరవై మంది ఇక్కడి నుంచి అక్కడ వరకు మీరు కనిపించరు, కానీ వాళ్ళు జాతీయ జెండాను అబ్జర్వేషన్ చేసుకుంటా ఉంటారు. ఈ విధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే జనార్దన్ గారు, ఎస్పీ దామోదర్ గారు, మేయర్ గారు, కమిషనర్ గారు, మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
గణమన అధినాయక జయ హే.
పైకి అయితే మీరు కింద పడతారు, అంత గుడ్డ ఇబ్బంది ఏమైతే.
పోలీస్ కాలేజీ వాళ్ళు వచ్చారా? నెక్స్ట్ నాగార్జున డిగ్రీ కాలేజ్, నాగార్జున లేదా ఉమామహేశ్వర కాలేజ్ అండి. ఇంకా వెనకున్నట్టున్నారు ఇంకా జెండాతో.
సో ఆ కుటుంబం బాగుండాలి అంటే మీ పిల్లలు అందరూ ఉన్నారు ఇక్కడ, మీ తల్లిదండ్రుల్ని అలాగే మీ స్నేహితులు అలాగే మీ బంధువులందరినీ కూడా హెల్మెట్ ధరించండి. ఇది అమ్మ జన్మనిస్తే ఇది పునర్జన్మిస్తుంది. ఇది మన కోసమే తప్ప పోలీసుల కోసం కాదు, మన జీవితాల కోసమే అని గుర్తించండి. హెల్మెట్ ధరించండి అందరూ కూడా. Thank you.
అమ్మ ముందుకు రండి. అన్న మూమెంటోస్ తీసుకో. సెలవు ఎమ్మెల్యే ప్రకాష్ అన్న, ఒక్క నిమిషం గ్యాప్.
కాదు, ఎన్నుతుంటే వాళ్ళు కటింగ్ చేసేసి అయిపోయా.
గణమన అధినాయక జయ హే.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।